హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లోపలికి వెళ్ళగానే వీర విశిష్టని బెడ్ మీదకి తోసి తను ఎందుకు వచ్చింది అని అడిగాడు కోపంగా. విశిష్ట ఎప్పటిలాగానే చేతులు రబ్ చేస్తూ నన్ను చూడటానికంటూ చిన్నగా చెప్పి వీరా వైపు చూసింది కంగారుగా. వచ్చిందా? నువ్వు రమ్మన్నావా అని అడిగాడు తన వైపే తీక్షణంగా చూస్తూ. నేను రమ్మనలేదు, తనే వచ్చింది అంటూ పైకి లేస్తుంటే ఎక్కడికి అని అడిగాడు. నీకు డిన్నర్ తెద్దామని. అవసరం లేదు, నాకు మీ ఇంట్లో వాళ్ళని చూస్తేనే కంపరం. అలాంటిది తనని తెచ్చిందే కాక మళ్ళీ అబద్ధాలు. ఛ, అందుకే నాకు ఈ ప్రేమ అన్న మనుషులన్న నమ్మకం ఉండేది కాదు. కానీ నిన్ను చూశాక మొదటిసారి నా అభిప్రాయాన్ని మార్చుకున్నాను. అది తప్పని నువ్వు నిరూపిస్తున్నావు అంటూ విశిష్ట వైపు కోపంగా చూస్తూ షర్ట్ విప్పాడు. అప్పటికే విశిష్ట ఏడ్చేస్తూ పైకి లేచి తనని హగ్ చేసుకుని, లేదు, నీ నమ్మకం ఎప్పటికీ తప్పు కానివ్వను. తనని ఆపాలని ట్రై చేశాను. ఎందుకు? నీకు మా ఇంట్లో వాళ్ళు నచ్చరు అని. తను వచ్చేస్తుంటే రావద్దని ఎలా చెప్పను అంటూ అలాగే ఉండిపోయింది. వీరా తనని వదిలించుకొని, ఓ అవునా, మరి నేను వచ్చేటప్పటికి తనతో ఏం చేస్తున్నావు? అందరికన్నా తనే అంటే నే ఇష్టం అనే కదా. అవునులే, నేను ఎటూ నీ మాట వినను. అందుకే నేను ఉన్నప్పుడు ఒకలా, నేను లేనప్పుడు ఒకలా మాటలు చెప్తున్నావు, అంతేనా అని అడిగాడు కొంచెం బాధగా. ఏంటో షేర్ కూడా బాధపడుతున్నాడు. విశిష్టకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఇప్పుడు నేనేం చెప్పినా తను కన్విన్స్ అవ్వడు. ఛ అనుకుంటూ బెడ్ మీద అలాగే కూర్చుంది. ఈలోపు డోర్ దబదబా బాదుతున్న సౌండ్కి అసలే ఇరిటేషన్లో ఉన్న మనోడికి సంఖ్య తిరిగింది. నువ్వు ఇక్కడే ఉండు అని విశిష్టకి సీరియస్ వార్నింగ్ ఇచ్చి కోపంగా వెళ్ళి డోర్ తీశాడు. అవతల వైషు అక్క అంటూ పిలిచింది. పాపం విశిష్ట వైషు అలా పిలవగానే పరిగెత్తుకుంటూ వెళ్ళాలనిపించింది. వీర, ఏయ్ నిన్ను వెళ్ళమని చెప్పానా? ఇంకా ఏమైనా నాటకాలు మిగిలి ఉన్నాయా అని అడిగాడు షర్ట్ వేసుకుంటూ. వైషు, నాటకాలు ఆడే కర్మ నాకేం పట్టలేదు. మా అక్కతో మాట్లాడాలి, తప్పుకో అన్నది సీరియస్గా. కో ఆశ్చర్యంగా చూస్తుంటే చిట్టి మాత్రం. వీరా బయటకు వచ్చి డోర్ లాగాడు. వైషుకి వీరాని చూస్తుంటే కంపరంగా ఉంది. జాను రాదు, నువ్వు దొబ్బేయ్ అన్నాడు సీరియస్గా. వైషు, ఏయ్ you hold your language, who are the hell are you to stop me అంటూ లోపలికి వెళ్ళబోతుంటే వీరా, I am వీరా అంటూ లోపలికి వేలు చూపించి He is my wife. He is unable to talk with you and you get out from my home right now అంటూ కాళీ వైపు చూసి, రేయ్ నీకు ఏం చెప్పాను, తీసుకెళ్ళు ఈ డెవిల్ని అన్నాడు. చిట్టి ఆపి వీరా ఇంగ్లీష్ చూసి కో కూడా సేమ్ పొజిషన్. వైషు కూడా కొంచెం షాక్. కానీ వెంటనే తేరుకుని, ఏంటి భర్త భార్య అంటూ వరుసలు చెప్తున్నావ్? అసలు భర్త అంటే ఏంటో తెలుసా? తను చేసుకోబోయే అమ్మాయికి తనంటే ఇష్టమో కాదో కనుక్కోవాలి. అప్పుడు తాళి కట్టాలి అన్నది ఆవేశంగా. వీర ఓ అవునా, మరి ఆ రోజు నీ మొగుడు కూడా నీకు ఇష్టం ఉందో లేదో కనుక్కుని కట్టాడా అని అడిగాడు తన వైపే చూస్తూ. Vaishu it's none of your business అంటూ కోపంగా చూసింది. ఛా, నా ఇంటికి వచ్చి నా జానుని నా నుంచి విడదీయాలని చూసే నువ్వు అంటున్నావు నాకు సంబంధం లేని విషయమని. ఇంకా నీ వాగుడు కట్టిపెట్టి వెళ్ళు అన్నాడు సీరియస్గా. వైషు ఆ మాట నువ్వు కాదు మా అక్క చెప్తే వెళ్తా. ఈ క్షణమే వెళ్ళిపోతా అన్నది పతంగా. వీర అసలు తను బయటికి రాదు, నీతో మాట్లాడదు. ఇంకా నీ ఓవర్ యాక్షన్ కట్టిపెట్టి వెళ్ళు అంటూ కోపంగా చూసి డోర్ నెట్టాడు. డోర్కి చెవి ఆనించి మరీ బయట ఏం జరుగుతుందో అని ఆత్రంగా వింటున్న విశిష్ట ఆ ఫోర్స్కి మంచంకి వెళ్ళి తగిలింది. అబ్బా అంటూ నుదురు పట్టుకుంది. అంతే వీరా కంగారుగా జాను అంటూ వెళ్ళి తనని పైకి లేపాడు. విశిష్ట నుదురు వాచిపోయింది. వెనకే వైషు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి అక్క అంటూ ఇంకో వైపు పట్టుకుంది. వీర ఏయ్ నీ వల్లే ఇదంతా, లే ముందు కాళీ అంటూ అరిచాడు. అంతే కాళీ పరిగెత్తుకుంటూ వచ్చి విశిష్టను చూసి అయ్యో విషి అంటూ కంగారుగా చూశాడు. వీరా ముందు ఈ దయ్యాన్ని నా కళ్ళ ముందు నుంచి తీసుకెళ్ళు అన్నాడు కేకలు వేస్తూ. విశిష్ట ఒకవైపు వైషు చేతిని ఇంకోవైపు వీరా చేతిని పట్టుకుంది. కాళీ ఇష్ విషి ముందే ఉంది చిట్టిగాడు అన్నట్లు ఒక్కోసారి డేంజర్ అనిపిస్తుంది అనుకుంటూ నువ్వు రా వైషు అని తన వైపు చూస్తూ నెమ్మదిగా అడిగాడు. వైషు ఏడుస్తూ చూశావా అక్క, నేను చెప్తే విన్నావు కాదు, తను ఎవరు రౌడీ, తన బుద్ధి చూపించాడు, నిన్ను ఎలా చూసుకుంటున్నాడో బాగా అర్థమవుతుంది అంటూ విశిష్టని హగ్ చేసుకుంది. వీర ఇంకో మాట ఎక్కువ మాట్లాడితే చంపేస్తా అంటూ వైషు వైపు వేలు చూపించి జాను తన్ని పంపిస్తావా లేదా అని అడిగాడు విశిష్ట వైపు కోపంగా చూస్తూ. విశిష్ట వైషు నువ్వు పైన రూమ్లోకి వెయిట్ చేయి, నేను వస్తా అన్నది నెమ్మదిగా. వైషు నిజంగా వస్తావు కదా అక్క అని అడిగింది కళ్ళ నిండా నీళ్ళతో. విశిష్ట ఊ అంటూ కళ్ళు ఆర్పింది. వైషు విశిష్ట చేతిని ముద్దు పెట్టుకుని తొందరగా వచ్చేయ్ అక్కా అంటూ వెళ్ళిపోయింది. కాళీ కూడా బయటకు వెళ్ళాడు. వీర ఓ అయితే నీకు నీ ఫ్యామిలీనే ముఖ్యం నాకన్నా అంతేగా? నేను పిచ్చినా కొడుకుని. ఏ ఫీలింగ్స్ లేనప్పుడు బాగుండేవాడిని. నిన్ను చూసి ప్రేమించి పెళ్లి చేసుకొని నా లైఫ్లోకి తెచ్చుకొని ఎంత తప్పు చేశానో ఛా అంటూ కోపంగా చేతిని డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ మీద కొట్టబోయాడు. విశిష్ట గట్టిగా పట్టుకుని ఆపింది. వీరా చేయి వదిలించుకొని వెళ్ళిపో జాను అంటూ కిటికీ దగ్గరకు వెళ్ళి బయటకు చూస్తూ నిల్చున్నాడు. విశిష్ట డోర్ వేసి వచ్చి వీరా చేయి పట్టుకుని అక్కడే ఉన్న చైర్లో కూర్చోబెట్టింది. తను వీరా ముందు మోకాల్ మీద కూర్చొని వీరా మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని ఏది ఆ మాట నా వైపు చూసి చెప్పు అన్నది. వీరా తన వైపు చూసి వెళ్ళు అన్నాడు సీరియస్గా. విశిష్ట నవ్వుతూ ఇది నీ నాలుక చివరి నుంచి వచ్చిన మాట కానీ నీ గుండెలో నుండి వచ్చేది చెప్పు అంటూ హార్ట్ చూపించింది. వీర నాకు అవన్నీ తెల్వదు. అయినా నాకు నీలాగా నైస్గా మాట్లాడడం తెలియదు అంటూ పైకి లేవబోతుంటే విశిష్ట ఆ ఆ నో నో లేవడానికి వీల్లేదు అంటూ వీరా చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంది. తను కొంచెం పైకి లేచి సరే మా చెల్లి వచ్చింది నీకు ఇష్టం లేదు. తన్ని ఆపడానికి ట్రై చేశాను కుదరలేదు. ఇది నేను చెప్పినా నువ్వు నమ్మడం లేదు. అండ్ మా చెల్లి అడిగినప్పుడు నువ్వంటేనే ఇష్టం అని చెప్పాను కదాను కాదన్ను. సరే నాకు ఒకటి చెప్పు, నీకు నా మీద ఉన్నదేంటి అని అడిగింది. వీర దెబ్బ తగలగానే మైండ్ గాని దొబ్బిందా నీకు? నువ్వు నీ పిచ్చి ప్రశ్నలు అంటూ చిరాగ్గా చూశాడు. విశిష్ట హలో షేర్, కాస్త తట్టుకో, నీ యాటిట్యూడ్ బయట ప్రదర్శించు. 3 విజిల్స్ 6 చప్పట్లు వస్తాయి. నా దగ్గర కాదు. ముందు ఆన్సర్ ఇవ్వు. నా మీద నీకున్నది ఏంటి అని అడిగింది సూటిగా. వీర నాకు ఉన్నది మాత్రం ప్రేమ అంటూ మొహం తిప్పేశాడు. విశిష్ట అబ్బా అంటే ఏంటో అని అడిగింది కళ్ళు ఎగరేస్తూ. వీర ఇష్ నాకు అసలే విసుగ్గా ఉంది, లే ముందు అంటూ విశిష్ట చేతుల్ని తోస్తుంటే విశిష్ట ఇంకా గట్టిగా పట్టుకుని నాకు తెలియదు అని చెప్పడానికి కూడా ఈగోనే కదా నీకు అంటూ నవ్వి సరే ఏం చేస్తావ్, ఆన్సర్ కూడా నేనే చెప్తా. నీ దృష్టిలో ప్రేమ అంటే నీ జాను ఎప్పుడూ నీతోనే ఉండాలి, నిన్ను మాత్రమే ఇష్టపడాలి, నువ్వు ఎక్కడికి రమ్మన్నా రావాలి. వీరా మధ్యలో అందుకుని ఇది నేను అనుకోలేదు అంటూ తన వైపు చూశాడు. విశిష్ట ఇప్పుడు అనుకోవడం లేదు కానీ పెళ్ళి అయిన కొత్తలో అనుకున్నావుగా, అందుకే చెప్తున్నా. నాకు నీ ప్రేమంటే పిచ్చి. అవును, నువ్వు రమ్మంటే ఎక్కడికైనా వచ్చేంత పిచ్చి ప్రేమ నాకు నీ మీద. కానీ నీకు నాకు తేడా ఏంటో తెలుసా? నువ్వు చూపించే ప్రేమలో నమ్మకం లేదు, కానీ నా ప్రేమలో నమ్మకం ఉంది అన్నది. వీర అంటే ఏంటి, నీ మీద నమ్మకం లేదంటావ్ అంతేనా అని అడిగాడు మాపే మొహంతో. అబ్బా చాలా రోజులైంది మాపేని మాపే అని పిలిచి.
వీరియాన్స్. మధ్యలో ఈ వీరియాన్స్ ఏంటి అనుకునేరు జాను రైటర్ గారు పెట్టారు. వీరా ప్లస్ ఫ్యాన్స్ వీరియాన్స్ అని అర్థం అని చెప్పారు రైటర్ పాప ఫీలింగ్. విశిష్ట నమ్మకం వేరు ప్రేమ వేరు కాదు. ప్రేమంటే నమ్మకం అంటూ లేచి వీరా చేయి పట్టుకుని పైకి లేపింది. నేను నన్ను నమ్ము, నా ప్రేమ నిజమని చెప్పినా నువ్వు వినవు. వింటే వీరా ఎందుకు అవుతావు? అయినా నమ్మకం అంటే మాటలతో చెప్పి ఒప్పించేది కాదు. ఇప్పుడు ఏంటి నీ భయం? మా చెల్లి మన దగ్గర ఇద్దరిని విడదీస్తుంది అంతేగా అని అడిగింది చాలా చిన్నగా ఇంకా ప్రేమగా. వీరా అది భయం కాదు నిజం. తను అందుకే వచ్చింది. తనని ఇక్కడికి పంపించింది ఎవరో తెలుసా? మీ అత్త ఇంకా మీ మామ ఆ సిద్ధు అన్నాడు సీరియస్గా. విశిష్ట సరే ఒప్పుకుంటా. వైషు అందుకే వచ్చింది. నేను ఎలా తనతో వెళ్తాననుకున్నావు? ఇదేనా నీకు నా మీద ఉన్న ప్రేమ? ఇంతేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది? నా షేర్ మనసు చాలా స్ట్రాంగ్ అనుకున్నా. అబ్బే చిన్నపిల్లోడి మనసులాగా సున్నితంగా ఉంది అంటూ తన్ని హగ్ చేసుకుంది. వీరా తనని పట్టుకోలేదు. విశిష్ట వీరా చేతులను తీసుకుని తన చుట్టూ వేసుకుని లవ్ you share. నీ ప్రేమకి నేను ఫుల్గా పడిపోయా. మా చెల్లే కాదు ఎవ్వరు వచ్చినా మనల్ని విడదీయలేరు. నేను తనకి నచ్చజెప్పి పంపించేస్తా. నన్ను నమ్మకు, నీ కళ్ళతో చూసి అప్పుడు చెప్పు సరేనా అని అడిగింది. వీరా నీకోసం ఒప్పుకుంటాను. తను ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళిపోవాలి ఈ క్షణమే అన్నాడు సీరియస్గా. ఆడపిల్ల ఏ టైంలో పడితే ఆ టైంలో ఎలా పంపిస్తాం, తప్పు కదూ అని అడిగింది బుంగమూతి పెట్టుకుని. వీర అది ఆడపిల్లలకి, మీ చెల్లి లాంటి దయ్యాలకి రాక్షసులకి అవి వర్తించవు, జరుగు అంటూ టవల్ తీసుకుని నేను స్నానం చేసి వచ్చేలోపు తను వెళ్ళిపోవాలి అన్నాడు. విశిష్ట రేపు మార్నింగ్ వెళ్ళిపోతుంది, ప్లీజ్ ప్లీజ్ అంటూ బ్రతిమలాడుతుంటే ఏదో ఏడవండి అంటూ వెళ్ళాడు. విశిష్టకి అప్పుడు గుర్తొచ్చింది వీరా ఇంకా డిన్నర్ చేయలేదని. తీసుకురావడానికి బయటకు రాగానే అక్కడే ఉన్న కో లేచి తన దగ్గరకు వచ్చారు కంగారుగా. విశిష్ట నుదురు చూసి సింహ కాస్త జాగ్రత్త ఉండొచ్చు కదా, చూడు ఎలా తగిలిందో అంటూ బాధపడుతుంటే చిట్టి ఖాళీ ఇలా అయితే ఎలాగ బంగారం అంటూ ప్రేమగా అడిగాడు చిట్టి. సుబ్బు అసలు వీళ్ళ బాధ నీకు గట్టిగా దెబ్బ తగిలితే వీరా నిన్ను కాలు కింద కూడా పెట్టనివ్వడు. అప్పుడు చిట్టి కాని చేతి వంట తినాల్సి వస్తుంది బాధ అనగానే సింహ తనని అమాంతం పైకి లేపాడు. కాళీ నవ్వుతుంటే విశిష్ట కూడా నవ్వుతూ అయ్యో వదులు సుబ్బు అన్నది. ఇదంతా పైనుంచి చూస్తున్న వైషు ఏంటి వీళ్ళు అక్క మీద నిజంగానే అభిమానం చూపిస్తున్నారా, నమ్మొచ్చా వీళ్ళని అనుకుంటూ అలాగే చూస్తుండిపోయింది. విశిష్ట డిన్నర్ తీసుకుని వెళ్తూ మీరు వెళ్ళండి ఇంకా ఇప్పటికే లేట్ అయింది అన్నది కాళీ. మరి మీ చెల్లి అని అడిగాడు. తన విషయం నేను చూసుకుంటా అంటూ వెళ్ళింది.